మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నా పేరు షేక్ మహమ్మద్ రఫీ అండి. మా నాన్నగారి పేరు షేక్ మహమ్మద్ జే మహమ్మద్ అక్బర్ గారు. మా నాన్నగారు పాతగుంటూరు పోలీస్ స్టేషన్ లో ఏఎస్ఐగా పనిచేస్తూ డ్యూటీలోనే హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయారు. అయితే మా నాన్నగారు చనిపోయిన తర్వాత ఎస్పీ గారిని వచ్చి కలిసాము. ఎస్పీ గారు అన్నారు, మీ ఫ్యామిలీ సెకండ్ ఫ్యామిలీ కదా అయ్యా, ఫస్ట్ ఫ్యామిలీకి ప్రిఫరెన్స్ ఇస్తామన్నారు. తర్వాత అతను ఉద్యోగాన్ని అప్లై చేసిన తర్వాత అతను ఫేక్ సర్టిఫికేట్ చేశారని చెప్పేసి అతనికి ఉద్యోగాన్ని క్యాన్సిల్ చేశారు. దాని తర్వాత మీరు ఫ్యామిలీ అని చెప్పేసి మ్యారేజ్ సర్టిఫికేట్ తెచ్చుకుంటే మీకు నేను ఏ విధమైన హెల్ప్ చేస్తామని చెప్పారు. దాని కారణం వల్ల నేను మూడు సంవత్సరాల నుండి మాకు మా అమ్మగారికి మ్యారేజ్ అయినా ముతవల్లి దగ్గరికి వెళ్ళి ఎన్నిసార్లు అడుగుతున్నా కానీ అతను రెక్లెస్ గా సమాధానం ఇచ్చుకుంటూ వచ్చారు. నిన్న వెళ్ళి గట్టిగా మాట్లాడాము మేము. మాట్లాడితే నేను ఇవ్వను, ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో, ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పేసి నన్ను మా అమ్మగారిని, నువ్వు అసలు సెకండ్ మ్యారేజ్ ఎందుకు చేసుకున్నావు, నీకు ఎందుకు చేసుకోవాలనిపించింది, నువ్వు ఏ కారణం వల్ల చేసుకున్నావు అని చెప్పి లేడీస్ అని కూడా చూడకుండా చాలా నీచంగా అవమానించి మాట్లాడారు. మా ముస్లిమ్స్ ప్రకారం ఏడు పిల్లలు యాక్సెప్టెడ్ అని తెలిసి కూడా అతను ఇవ్వకుండా ఫస్ట్ ఫ్యామిలీ వాళ్ళకి కమిట్మెంట్ తీసుకొని మాకు మ్యారేజ్ సర్టిఫికేట్ ఇవ్వకుండా మూడు సంవత్సరాల నుండి మమ్మల్ని హింసిస్తా సతాయిస్తున్నారు. మాకు దయచేసి న్యాయం చేయవలసిందిగా మేము మీడియా మిత్రులని ఎస్పీ గారిని కోరుకుంటూ రిక్వెస్ట్ చేసుకున్నాం. నమస్కారం.
నా పేరు షేక్ మస్తాన్వి. మా ఆయన పేరేమో ఎండి అక్బరు. ఆయనకి చనిపోయారు ఆయన డ్యూటీలోనే. నాకు పెళ్లి కాగితం ఇవ్వమంటే ఇవ్వనని చెప్తున్నారు. ఎస్పీ గారు కలిస్తేనేమో పెళ్లి కాగితం తెచ్చుకోమ్మా, మీ అబ్బాయికి నీకు ఉద్యోగం ఇస్తాము, పింఛన్ ఇస్తాము అని చెప్పారు. అక్కడికి వెళ్తేనేమో ఆయన ఇష్టం వచ్చినట్టు గలీజ్గా మాట్లాడుతున్నాడు ఆయన. మాకు పెళ్లి కాగితం కావాలి, మాకు న్యాయం చేయండి.
సార్ నమస్తే అండి, నా పేరు నరసింహారావు అండి. మాది Guntur జిల్లా మంగళగిరి మండలం ఆత్మకూరు గ్రామం అండి. ఆత్మకూరు గ్రామంలో సర్వే నెంబర్ మూడు వందల అరవై ఒకటిలో మూడు సెంట్ల స్థలం కొనుగోలు చేస్తున్నానండి. అది నిషేధ జాబితాలో రాదు, రాకపోయినా కూడా సర్క్యులర్ ఏదో ఉందని పెట్టారు. పెట్టిన తర్వాత ఇక ప్రజా సమస్య పరిష్కార వేదికలో అర్జీ పెట్టుకుంటే సార్ గారు, జిల్లా కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు నుంచి ఎంక్వైరీ చేయమన్నారు. ఎంఆర్ఓ గారు ఇది నిషేధ జాబితాలో రాదనేసి మీ పై అధికారులు పంపిస్తాను నా దగ్గర ఎండార్స్మెంట్ తీసుకొని ఎండార్స్మెంట్ ఇచ్చారు. అది తీసుకుని వచ్చి మళ్ళీ ఇక్కడ అప్లై చేశాను. చేస్తే మళ్ళీ ఆ సబ్ కలెక్టర్ గారు పంపించారు. సబ్ కలెక్టర్ గారు కూడా నిషేధ జాబితాలో రాదనేసి మళ్ళీ ఎండార్స్మెంట్ ఇచ్చారు. అది తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ఇచ్చాను. ఇస్తే మళ్ళీ ఎంఆర్ఓ గారు పంపించారు. సార్ ఇది జరుగుతుంది, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారి దగ్గరికి వెళ్తే మేము చేయగలిగింది ఏం లేదు, ఎంఆర్ఓ దగ్గర కలెక్టర్ గారి దగ్గర నుంచి ఆబ్జెక్ట్ చేసుకుని అంటున్నారు సార్. దయచేసి నా ఆయన దయించి జెన్యున్గా ఉంటే భూమిని మాత్రం రిలీజ్ చేయవలసిందిగా మళ్ళీ వచ్చి ఇవాళ పెడతాకు వచ్చాను. చేసి పెట్టినా బాధ్యత.
గ్రామం అండి. మాకు మెరగ మేరకపూడి రెవెన్యూలో ఒక యాభై సెంట్లు పొలం ఉంది. గత తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అధికారులందరూ జిల్లా సర్వేరు గారు కానీ, జాయింట్ కలెక్టర్ గారు కానీ, మండల సర్వేరు గారు కానీ అన్ని రిపోర్ట్లు అన్ని రిపోర్ట్లు తయారు చేసి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళండి అయ్యా, అక్కడ ఎక్కిస్తారని చెప్పారు. పోయిన ప్రభుత్వం నుంచి మధ్యలో మళ్ళీ ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ గవర్నమెంట్ కూడా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు వచ్చి కూడా సంవత్సరం అయింది. ఇంతవరకు ఆ యాభై సెంట్లు ఆన్లైన్ ఎక్కియడానికి ఎంఆర్ఓ గారు ఆఫీసులో ఎవరో ఆలకిచ్చేవాళ్ళు లేరు. మేము వెళ్తుంటే ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు బట్టి తిరుగుతున్నా ఒక్క యాభై సెంట్లు ఆన్లైన్ ఎక్కియడం కోసం. ఈసారైనా ఈ ప్రజావేదికలో ఈ సమస్య పరిష్కారం అవుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆన్లైన్ ఎక్కకపోతే
వాళ్ళు ఎందుకని చేయట్లేదు? ఎందుకని చేయట్లేదు?
ఆ సైట్ పని చేయట్లేదు అంటారు ఎప్పుడు పోయినా. మరి డబ్బులు ఇస్తే చేస్తారో లేకపోతే ఏమో మాకైతే చెప్పట్లేదు, డబ్బులు ఇవ్వండి చేస్తామని కూడా. ఎప్పుడు పోయినా సైట్ పని చేయట్లేదండి అంటారు. లేకపోతేనేమో ఇప్పుడు రెండు సంవత్సరాలు బట్టి రీసర్వే వస్తుందంటే రీసర్వేలో ఎక్కుతాయండి, మీరు తిరిగే పని లేదంటారు. మేము అది మేము ఆడపిల్లకి ఇచ్చున్నాం, ఆడపిల్లనేమో అల్లుడు ఇంటికి పంపిస్తున్నాడు, అరెకరం పొలం రిజిస్టర్ చేయించుకొని రాపో అని. ఏడకపోతేనేమో వీళ్ళు ఈ మాట చెబుతున్నారు. తొమ్మిది సంవత్సరాలు బట్టి తిరుగుతున్నారు. చివరికి ఇంక ఇవ్వాలనిపించింది ఒక అర లీటర్ Collector Office ముందు బ్యాటరీ తిరిగే కన్నా. ఇది ఈ సమస్య ఈసారైనా పరిష్కారం చేయాలని కలెక్టర్ గారిని, తిరంగపురం ఎంఆర్ఓ గారిని కోరుకుంటున్నాను.